హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. Jagananna Vidya Deevena పథకానికి సంబంధించి కొంతమంది స్టూడెంట్స్కి మాత్రమే ఈ అమౌంట్ అనేది పడుతుంది, అందరికీ అయితే కాదు. ఎవరికి పడుతుంది, ఏ తరగతుల వారికి ఎంత అమౌంట్ పడుతుంది అనేది చాలా చక్కగా నేనైతే మీకు వివరిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈ సంవత్సరం ఇంటర్లో జాయినింగ్ అయ్యి 4-5 నెలలు కాలేజీకి వెళ్ళి అక్కడ నుండి కాలేజీ ఎగ్గొట్టేసిన వాళ్ళకి జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి అమౌంట్ అయితే రాదు. సో ఫ్రెండ్స్, అయితే ఎవరికి వస్తుంది, ఏ విద్యార్థులకు వస్తుందో చూద్దాం. రెగ్యులర్గా అంటే సంవత్సరం పొడవు ఎవరైతే 75% హాజరునైతే తీసుకొని ఉంటారో వారికైతే ఈ పథకానికి సంబంధించి అమౌంట్ అయితే బేసిక్గా వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది నేరుగా పడిపోతుంది. రెగ్యులర్ స్టూడెంట్స్ అయ్యి ఉండాలి. మధ్యలోని డిస్కంటిన్యూషన్ చేసిన వాళ్ళకైతే అమౌంట్ అయితే రాదు. అది ఇంటర్ అవ్వని, డిగ్రీ అవ్వని, డిప్లొమా అవ్వని, ఈ తరగతులకు సంబంధించి అమౌంట్ అయితే పడదు. కంటిన్యూస్గా సంవత్సరం మొత్తము కాలేజీకి వెళ్ళి 75% హాజరు పొందిన వారికి మాత్రమే జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి అమౌంట్ అయితే పడుతుంది. మీకొచ్చి భీమవరం నుండి ఈ నెల 29వ తారీఖున డబ్బులనైతే గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అర్హత పొందిన ప్రతి ఒక్క స్టూడెంట్స్కి అయితే ఈ అమౌంట్ని అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇదండి తాజా అప్డేటు జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి. కంపల్సరీగా మీ మదర్ది కానీ మీ ఫాదర్ది కానీ జాయింట్ అకౌంట్ అనేది కంపల్సరీగా ఉండాలి. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అమౌంట్ అయితే కోల్పోతారు, చాలా జాగ్రత్త చూసుకోండి. బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉన్నాయో లేదో ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, bye bye, have a nice day.